హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు బచ్చల కూర పప్పు ఎలా చేయాలో చెప్తాను నేను ఇప్పుడు. ఇక బచ్చల కూర చేసే ముందు నేను పప్పు తీసుకున్నా, ఒక గ్లాస్ పప్పు పప్పు దీంట్లో వేస్తున్నా. ఇక కుండలు వేస్తున్నా, వేసి కడుగుతా. ఇప్పుడు నీళ్ళు తీసుకొని కడుగుతున్నా. ఇక ఇది ఇంటి పప్పు, పొట్టు పొట్టు ఉంది చూడండి. ఇక ఇది మొత్తం ఇంటి పప్పు, ఫ్రెష్ ఇంటి పప్పును మొత్తం కడిగేస్తున్నా. పప్పును ఇక మంచి ఇట్లా కడిగి ఇక దీంట్లో వంపేస్తున్నా నీళ్ళు. కడిగేసిన ఇక పప్పు కడిగి దీంట్లో వాటర్ పోస్తా. ఒక పది నిమిషాలు నానితే పప్పు మంచిగా మెత్తగా ఉడుకుతుంది, ఎక్కువ ఎక్కువ సమయం పట్టదు అన్నట్టు. ఇప్పుడు అదేవిధంగా ఇక ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాస్ బియ్యం కూడా కడుగుతా. ఇది కూడా నానాలే కాబట్టి దీన్ని కూడా కడిగి పెట్టేస్తా బియ్యం. ఇక ఇవి దొడ్డు బియ్యము, దొడ్డు బియ్యం అన్నము ఆరోగ్యానికి మంచిది, మంచిగా టేస్ట్గా ఉంటుంది కాబట్టి మేము దొడ్డు బియ్యమే వాడతాము. ఎప్పుడన్నా బిర్యానీ రైసు ఎప్పుడన్నా బిర్యానీ రైసు తర్వాత బగారన్నం చేసినప్పుడు సన్న బియ్యం వాడతాము. మిగతా అప్పుడంతా ఇక దొడ్డు బియ్యమే. దొడ్డు బియ్యం ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇదే వాడతా. ఇక ఈ నీళ్ళు కూడా దీంట్లో పోసేస్తున్నా. పోసి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా కదా నేను, ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల నీళ్ళు పోస్తా అంతే. ఇక ఇదే గ్లాస్తో తీసుకున్నా కాబట్టి ఇక ఒక గ్లాసు, ఇక రెండు గ్లాసుల బియ్యం. బియ్యంకు నీళ్ళు పోసిన రెండు గ్లాసులు. ఈ నీళ్ళు ఉన్నాయి కదా ఇవి, ఈ నీళ్లను అనవసరంగా పారబోయకుండా ఏం చేస్తామంటే చెట్లకు, తొట్టిలకు, చెట్లకు వస్తే చాలా మంచిది, చాలా బాగా పెరుగుతాయి చెట్లు. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు మొత్తం చెట్లకు పోస్తా పోస్తాము. అందు గురించి పారబోయకుండా ఇట్లనే పెడతాము. తర్వాత చెట్లకు పోస్తాయి ఇవి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బచ్చల కూర పప్పు అన్న కదా, ఇప్పుడు మా తోట లోపలనే ఉంది బచ్చల కూర. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేస్తా.
మూత పెట్టేస్తే నానుతుంది పప్పు. పైన కూడా ఒక మూత పెట్టేస్తున్నాయి, నానుతుంది. ఇప్పుడు మా తోటలోకి పోయి బచ్చల కూర తెంపుకొని వస్తాను నేను. ఇక మా తోటలో బచ్చల కూర చూడండి, అంత తీగ వారింది. ఇక బచ్చల కూర మొత్తం తెంపేస్తా ఇప్పుడు. పెద్ద పెద్ద ఆకులు తెంపాలి, పెద్ద పెద్ద ఆకులు తెంపితే కూర టేస్ట్గా అవుతుంది, మంచిగా ఉంటుంది. అన్ని తీగలు అన్నీ కలిసిపోయినాయి ఈడ. ఇక ఎంత పెద్దగా అయినాయి చూడండి ఆకులు. ఇక ఇక్కడంతా పెద్ద పెద్ద ఆకులు, చాలా ఫ్రెష్గా ఉంది. ఇదంతా మా గార్డెను కాకర తీగ, ఇదంతా కాకర తీగ అయింది, కాకర తీగ అయింది. కొన్ని రోజులకు కాకరకాయలు అవుతాయి. ఇదంతా తోట బచ్చల కూర కడుగుతున్నాయిగా. కూరగాయలు ఎప్పుడే కానీ కడగాలి, కడిగిన తర్వాత కొయ్యాలి. కోసిన తర్వాత కడిగితే దాంట్లో ఉన్న పోషక పదార్థాలన్నీ నీళ్ళలో వెళ్ళిపోతాయి కాబట్టి ఫస్ట్ కడగాలి, కడిగిన తర్వాత కొయ్యాలి. ఇప్పుడు దీంట్లో నుండి మొత్తం నీళ్ళు అన్నీ వెళ్ళిపోతాయి. నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఇక పప్పు స్టవ్ మీద పెడతా.
నానింది, తొందరగా ఉడుకుతుంది ఇట్లా నానితే. ఇది ఉడికేసరికి బచ్చల కూర కోసుకుంటా. ఇక నానబెట్టిన బియ్యం కూడా ఉన్నాయి కదా, ఆ బియ్యం కూడా పెట్టేస్తా ఇక్కడ. బచ్చల కూరలోకి వెళ్ళి నీళ్ళు మొత్తం వెళ్ళిపోయినాయి. ఇక నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక బచ్చల కూరను సన్నం కోసుకోవాలి. ఇట్లా సన్నం కోసుకుంటే మంచిగా పప్పులో తొందరగా ఉడికిపోతుంది, మెత్తగా అవుతుంది కాబట్టి సన్నం ఇట్లా కోసుకుంటే. బచ్చల కూర ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో ఐరన్, కాల్షియము అన్ని ఆకుకూరల కంటే బచ్చల కూరలో చాలా విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. కాబట్టి ఆకుకూరలు చాలా రోజు తినాలి మనం. రోజు ఒక వెరైటీ ఆకుకూర. ఫ్రెష్ ఆకుకూరలలో ఇంకా బాగా పోషక పదార్థాలు ఉంటాయి. మళ్ళీ ఆర్గానిక్ అంటే ఏమి కెమికల్స్ లేకుండా వండించింది అన్నట్టు. ఉడుకుతుంది పప్పు. ఈ ఉడికే పప్పులో కొంచెం కొద్దిగా నూనె నూనె ఇక కొంచెం పసుపు పసుపు వేసి కలిపి, పసుపు నూనె వేస్తే పప్పు పొంగదు బయటికి, తొందరగా ఉడుకుతుంది. ఇక్కడ అన్నం కూడా అవుతుంది. ఇక పప్పు ఉడికింది, అంటే మెత్తగా ఉడకలే, ఇట్లా కొంచెం పలుకు పలుకు ఉంది. ఇక బచ్చల కూర వేసేస్తున్నా. ఇది నిండు అయ్యింది, ఉడికిన తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది మొత్తము. తర్వాత టమాటో అన్నీ ఒకేసారి వేస్తే అవే అదే ఉడికిపోతుంది. ఇక పచ్చిమిరపకాయ కారం, బచ్చల కూరలకు పచ్చిమిరపకాయ కారం ఉంటేనే మంచిగా ఉంటుంది. కొన్ని నీళ్ళు పోసి ఇది కడిగేసి ఇండేసేస్తా. తర్వాత అల్లం వెల్లిపాయ, వీటిలల్లా ప్లాస్టిక్ చెంచాలు యూజ్ చేయొద్దు, స్టీల్ చెంచాలు యూజ్ చేస్తే ఖరాబ్ అవుతాయి కాబట్టి అన్నిటి లోపల ఇక కట్టె చెంచాలే ఉన్నాయి. ఇక పసుపు అప్పుడు కొంచెం వేసిన, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాం, సరిపోతుంది. తర్వాత ఉప్పు, మళ్ళీ ఉప్పు తక్కువ పడితే మనం తర్వాత వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేయొద్దు ఇప్పుడే. ఇక కొంచెం ఇట్లా లోపల కానీ అది నిండా అయింది కాబట్టి ఈ మూతను ఇట్లా పెడతా రివర్స్లో, ఉడుకుతుంది మెల్లగా. సిమ్ములో పెడితే అదే ఉడికిపోతుంది. అన్నము అయిపోయింది అన్నం. ఇక అన్నం పక్కకు పెట్టేద్దాం. ఇక స్టవ్ బంద్ చేసేస్తాం. ఇది రివర్స్లో పెట్టినా కదా, ఒకసారి చూద్దాం లోపలికి పోయిందా లేదో. ఒకసారి కలుపుకుంటే తొందరగా ఉడికిపోతుంది. మెల్లగా ఒకసారి అంతా పప్పు అవన్నీ కలుపుకుంటా మెల్లగా మొత్తం అన్నీ కలిస్తే తొందరగా ఉడికిపోతుంది. ఇంకా కొంచెం ఉడకాలి. టమాటో, బచ్చల కూర, పప్పు అన్నీ కలిసిపోయినాయి, అన్నీ మంచిగా ఉడికినాయి. ఉడికిన తర్వాత ఇప్పుడు రుబ్బుతా. పప్పు రుబ్బే దాంతో రుబ్బితే మెత్తగా అయిపోతుంది. కిందికి దింపుతా ఇప్పుడు దీన్ని. బచ్చల కూర పప్పు ఉడికింది కదా, రుబ్బుతా. ఇక బట్ట పెట్టుకోవాలి, కాళ్ళు కాలుతాయి. కాళ్ళ మధ్యలో ఇట్లా పెట్టుకొని గట్టిగా ఇట్లా పట్టుకొని ఇట్లా రుబ్బాలి. ఇక పప్పు ఎక్కువ స్పీడ్గా రుబ్బితే బయటకు వస్తుంది. అందులోనే లోపలనే మంచిగా మెదిగేటట్లు మెత్తగా అయ్యేంత వరకు మంచిగా రుబ్బాలి మెల్లగా. పప్పు రుబ్బిన అయిపోయింది రుబ్బడము. కొన్ని నీళ్ళు పోసుకుంటా దీనిపైన.
ఇప్పుడు తాలింపు పెట్టుకుంటే రుబ్ రుబ్బి పెట్టిన పప్పు కొంచెం మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి. ఎందుకంటే కొన్ని వాటర్ పోసినాం కదా, అట్లనే ఉంటే పప్పు పాడైపోతుంది కాబట్టి పప్పు కొంచెం వేడి మంచిగా మసిలేంత వరకు దీన్ని ఇట్లనే పెట్టాలి. తాలింపు పెట్టుకోవడానికి ఒక చిన్న కడాయి తీసుకున్నా, దాంట్లో రెండు చెంచాల నూనె వేస్తా. నూనె కొంచెం వేడైన తర్వాత ఇక ఆవాలు జీలకర్ర, తర్వాత ఇక ఎండుమిరపకాయలు, ఇక కొద్దిగా ఎరుపు రంగు రాగానే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తాం. ఇట్లనే ఇవి ఎరుపు రంగు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఇవి వేగాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఇంతకుముందు రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ పప్పులు వేస్తా. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలపాలి మనం. ఇట్లా ఎర్రగా అయినాయి కదా, కరివేపాకు వేస్తున్నా. వాటితో పాటు కరివేపాకు కూడా మంచిగా వేగుతుంది. కరివేపాకు స్మెల్ మంచిగా ఉంటుంది. ఫ్రెష్ కరివేపాకు ఇది కూడా. దాంట్లోనే కొంచెం కొత్తిమీర తాలింపులు వేస్తున్నా, కొంచెం కొత్తిమీర పప్పులు వేసేస్తా. ఇట్లనే ఉండాలి, ఎక్కువ మాడుంటే కూడా ఎర్ర ఎరుపు అయితే కూడా మంచిగా ఉండదు పప్పు, మరి పచ్చి పచ్చిగా ఉంటే కూడా బాగుండదు. కాబట్టి ఇక బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు దీన్ని తీసి ఇందులో కలిపేస్తా. అయిపోయింది బచ్చల కూర పప్పు రెడీ. బచ్చల కూర పప్పు రెడీ అయిపోయింది. అన్నం కూడా రెడీ అయ్యింది. ఇక్కడ కుండలల్లో వండడం ద్వారా ఏమవుతుందంటే వంద శాతం పోషక పదార్థాలు ఉంటాయి. అన్నం వండినా, పప్పులు చేసినా, కూరగాయలు చేసినా, ఏం చేసినా కూడా వంద శాతం పోషక పదార్థాలు ఉంటాయి. కాబట్టి మనం కుండలలో వండుకోవాలి. పూర్వకాలం లోపల నానమ్మలు అమ్మమ్మలు ఏం చేసేవాళ్ళు అంటే అన్ని కుండలలోనే ఉండేవాళ్ళు. కుండలలో వండడం ద్వారా వంద శాతం పోషక పదార్థాలు వాళ్ళు తిన్నారు కాబట్టి వాళ్ళు ఏ రోగాలు లేకుండా కూడా, ఏ నొప్పులు లేకుండా, రోగాలు లేకుండా ఉన్నారు. ఇప్పుడు చాలా తొందరగా అవుతున్నాయి వంటలు, చూడడానికి చాలా బాగుంటున్నాయి అని ఏం చేస్తున్నామంటే నాన్ స్టిక్లో ఉపయోగిస్తున్నాం. నాన్ స్టిక్లో ఉండే టెఫ్లాన్ అనే పదార్థము మన ఆరోగ్యానికి చాలా హాని చేస్తుంది. అదేవిధంగా అల్యూమినియం పాత్రలు, అల్యూమినియం లోపల మనం కూరలు వండడం ద్వారా ఏమవుతుందంటే అల్యూమినియం అనేది మన కూరలు ఉప్పు పులుపుకు ఆ కూరలల్లో కలిసిపోతుంది. అదే అల్యూమినియం మనం తినేస్తున్నాం. అల్యూమినియం కూడా చాలా మనకు విష పదార్థం, అది తినొద్దు మనం, దాంట్లో వండుకోవద్దు కూడా. అంటే నాన్ స్టిక్లు అల్యూమినియం పాత్రలు పక్కకు పెట్టేసి ఇలా కుండలలో వండుకోవడం ద్వారా మనం ఆరోగ్యంగా ఉంటాము, ఏ నొప్పులు ఏ రోగాలు రాకుండా ఉంటాము. ఇప్పుడు చిన్న చిన్న ఏజ్ వాళ్ళకి షుగర్లు బీపీలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయో అంటే ఈ విధంగా వండే విధానము మనం తిండే తిండి ద్వారా వస్తుంది. కాబట్టి అందరూ కూడా కుండలలో వండుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Beetroot రొట్టె, ఈరోజు స్పెషల్ బచ్చల కూర పప్పు, అన్నము, ఎగ్. ఇప్పుడు టేస్ట్ ఎట్లుందో చెప్తా. చాలా బాగుంది టేస్టు.